అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి అయితే వేడుకుంటున్నాను. అలాగే నేనైతే అస్సలు తగ్గేదేలే, ఈ డైలాగ్ చాలా ఫేమస్ అయింది కదా Pushpa టూ సినిమాలోనిది. ఎంతమంది వెళ్ళారు సినిమాకి, చాలా క్రేజ్ అయితే ఉంది. వెళ్దాం వెళ్దాం అని ప్రతి ఒక్కరు కూడా వద్దు వద్దు అనుకుంటూనే సినిమాకి వెళ్తున్నారు. అలాగే యూట్యూబ్లో వచ్చిన మీమ్స్ కావచ్చు Pushpa టూ గురించి చాలా స్క్రోల్ అయితే అవుతున్నాయి. అలాగే ఇక్కడ సినిమా గురించి అయితే చెప్పట్లేదు, నేను షాపింగ్కి వెళ్ళాను. ఇలాంటి షాపింగ్ అందరికీ ఇష్టమే కదా. ఇవి ఈ జ్యువెలరీ నేను ఇలా కొనడానికి ఒక ఒక కారణం అయితే ఉందండి. త్వరలో నా మ్యారేజ్ డే ఉంది, దానికోసము కొద్దిగా కొంచెం కవరింగ్ డెకరేషన్ కోసం తీసుకుంటున్నాను. ఎలా ఉన్నాయో కాస్త చూసి చెప్పండి. నేను షాపింగ్ దగ్గర అస్సలు తగ్గేదేలే అన్నట్లుంటాను. కాకపోతే కొన్ని వెరైటీస్ కొన్ని లైక్ చేస్తాను. అయితే ఈ జ్యువెలరీ విషయానికి వస్తే మనము ఆడవాళ్ళము జనరల్గా పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో పండగల నిమిత్తము చుట్టాల ఇంటికో వెళ్తూ ఉంటాం కదా. అక్కడ మనకు ఎదురయ్యే కొన్ని వాస్తవ పరిస్థితులను కళ్ళకు కట్టినట్టు చెప్తాను వినండి. మన మర్చిపోయి ఒక్కొక్కసారి ఫంక్షన్ టైము హడావిడిలో పడి ఒక్కొక్కసారి ఏమి వేసుకోకుండా వెళ్తాం కదా. అప్పుడైతే ఎవరైతే మన వైపు చూడడానికి ఇష్టపడరు, మాట్లాడడానికి అసలే ఇష్టపడరు. అదేవిధంగా ఎంత దగ్గరి సంబంధికులైనా సరే, మిత్రులైనా సరే, మన సొంత చుట్టాలైనా సరే మనల్ని బేఖాతరు చేస్తూ ఉంటారండి. ఆ అనుభవం నాకైతే చాలా ఉందండి. ఎందుకంటే నేను కాస్త జ్యువెలరీని ఎక్కువగా వేసుకొని వెళ్ళను ఎక్కువగా, ఎందుకంటే నేను చాలా భయపడుతూ ఉంటానండి. ఫంక్షన్స్ ఒక దగ్గర నిర్వహిస్తూ ఉంటారు, ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తూ ఉంటారు, వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఫంక్షన్ హాల్లో మనము జాగ్రత్తగా ఉంటామో లేదో, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో బంగారము ఎనభై వేలు అటు ఇటుగా నడుస్తోంది. అదేవిధంగా నా పెళ్ళప్పుడు నాలుగు వేల ఎనిమిది వందలు ఉండేనండి. మీ పెళ్ళప్పుడు కానీ మీకు ఊహ తెలిసినప్పటి నుంచి కానీ బంగారము ఏ రేటు ఉండేనో తప్పకుండా కామెంట్లో అయితే తెలియచేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఈ video ద్వారా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ జ్యువెలరీ సిస్టమ్ అలా ఉంటుందండి. మనకు ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనది, చాలా కష్టమైనది. మనసును ఈ ఇవి లేకపోతే మనసును చాలా బాధించుకుంటూ ఉంటుందండి. అందరికీ ఉండదు కదండి సంపద. అదేవిధంగా ఎవరైతే కష్టపడతారో వాళ్ళ రెక్కల ముక్కలతోటి చెమటతోటి కొని వేసుకుంటే అదో తృప్తి అయితే వేరేనండి. అందరికీ కొంతమందికి భర్తలు చాలా ప్రేమతోటి ఇప్పిస్తూ ఉంటారు బంగారాన్ని, కానీ కొంతమందికి కుదరదండి. ఎందుకంటే కొంతమందికి బంగారం అంటే ఇష్టం ఉండదు. అదిగాక కొనడం అస్సలకి ఇష్టం ఉండదు, ఇన్వెస్ట్మెంట్ రూపంలో పెట్టడం కూడా ఇష్టం ఉండదు. అదే విల్ అదేవిధంగా దాని విలువ తెలియదండి. ఐదు వేల నుంచి కొందాం కొందాం కొందామని ఎంత పోరినా కానీ తీసుకోకుండా చాలామంది అదే విధంగా ఉంటారు. ఇంకా తగ్గుతుంది తగ్గుతుంది అని వాయిదా వేస్తూ ఉంటారు. చాలామంది ఇండ్లలో ఇదే జరుగుతుంది. కాకపోతే మనం లేడీస్ చేసే షాపింగ్ కుటుంబానికి చాలా ఆపద సమయాల్లో చాలా రకాలుగా ఆపన్న హస్తంలా ఆదుకుంటుందండి మనం చేసే షాపింగ్. చాలామంది ఇంకా పాతకాలంలో అయితే ఇంకా పెద్ద పెద్ద నగలు అలాంటివి వేసుకునే వాళ్ళు, ఇప్పుడైతే తగ్గిపోయింది. ఎంత వెయిట్ తక్కువగా వస్తున్నాయంటే ఇంకా డబ్బుల పరంగా చూసుకోవచ్చు. అయితే ఇదంతా బంగారం కాదండి, ఓన్లీ వన్ గ్రామ్ gold చూపిస్తున్నాను. నాకు కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి వేసుకోవడానికి ప్రిఫర్ అయితే ఇస్తానండి, ఎవరేమనుకున్నా సరే. ఎందుకంటే బంగారం వేసుకుపోతే మనకు ఒక గ్రామ్ పోయినా కూడా ఇప్పుడున్న పరిస్థితిలో పదివేలు, ఒక గ్రాము పదివేలు నడుస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో కదా. పోతే మాత్రం ఎవరు తెచ్చియరు, మనల్ని చాలా తిడుతూ ఉంటారు. అంతెందుకండి, మనకు బంగారం పోతే మన మనసే చాలా బాధగా ఉంటుంది. అందుకే చాలా మటుకు ఫంక్షన్లలో ఇవి వేసుకోపోవడానికి మీరు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ video ద్వారా అయితే కోరుతూ కోరుతున్నానండి. బంగారం వేసుకపోతే ఏం కాదు, ఇవి వేసుకపోతే కూడా ఏం కాదు. ఇది కూడా బంగారం అనుకుని దొంగలు దాడులకైతే పాల్పడుతూ ఉన్నారు సమాజం లోపల. అందుకే ఎంత తక్కువగా జ్యువెలరీ వాడితే అంత మంచిది ఆరోగ్యానికి అని నేను కూడా అనుకుంటానండి. మనం గట్టిగా ఉంటే ఏమైనా సంపాదించుకోవచ్చు, మంచి హెల్దీ ఫుడ్ అయితే తినొచ్చండి. హెల్దీ ఫుడ్కు మంచిగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలాగే నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి video తోటి మీ ముందుకు వస్తాను. నమస్కారం.